ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
శామీర్పేట్ పోలీస్ స్టేషన్ క్రైమ్ సిబ్బంది మరియు సిసిఎస్ మేడ్చల్ సంయుక్తంగా రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై మూడున జంగంగూడ గ్రామంలో ఒక వృద్ధ మహిళను హత్య చేయడానికి ప్రయత్నించి ఆమె వద్ద నుంచి ఏడు తులాల బంగారు ఆభరణాలు మరియు ముప్పై తులాల వెండి ఆభరణాలను దొంగిలించిన నిందితులు వనరాశి నరసింహ మరియు అతని భార్య జ్యోతిని అరెస్ట్ చేసి దొంగిలించిన ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసుకు తోడుగా నిందితులు మరో నాలుగు కేసులను, వాటిలో మూడు బైక్ దొంగతనాలు మరియు సాధారణ దొంగతనాన్ని అంగీకరించారు. మొత్తం దొంగిలించిన ఆస్తిని స్వాధీనం చేసుకోవడం జరిగిందని, కేసుని చాకచక్యంగా ఛేదించిన చంద గంగాధర్, detective inspector Ameerpet P S K Narasimha, inspector C C S Medchal మరియు వారి బృందాలు శ్రీనాథ్, ఎస్హెచ్ఓ షామీర్పేట్ గారిని, సిపి సైబరాబాద్ ఈ క్రైమ్ సిబ్బందిని అభినందించారు.
ఆమెను నమ్మించి ఆమె యొక్క వయసుని ఆసరాగా తీసుకొని సహాయం చేసినటువంటి మనిషినే అమాయకంగా ఆమెను చంపి ఆమె మీద ఉన్నటువంటి బంగారపు వస్తువులని దోచుకోవాలనే ఒక పథకం ప్రకారం ప్లాన్ చేయడం జరిగింది. ఆ ప్లాన్లో భాగంగా వనరాశి నరసింహ ఇతను అంటే వేగబాండుగా తిరుగుతూ ఫినాయిల్, యాసిడ్, బాత్రూంలో వాడేటువంటి ఫినాయిల్, యాసిడ్ అమ్ముతూ అని చెప్పేసి ఊరూరు తిరుగుతూ వ్యాపారం చేస్తున్నారు. ఎక్కడ కూడా ఒక సంవత్సరం అంతకంటే ఎక్కువ ఉండకుండా అక్కడ ఫస్ట్ నమ్మించి ఎవరినో ఒకరిని అక్కడ మోసం చేయటం వీళ్ళ యొక్క ప్రవృత్తిగా మార్చుకొని చేస్తూ పోతే కూడా ఆ ముసలామని సాయం తీసుకొని ఆ ముసలామ ద్వారా ఇల్లు ఇప్పించుకొని ఒక ఐదారు రోజులు ఆమె నమ్మబలికించి వీళ్ళ వీళ్ళకి ముగ్గురు కూతుర్లు, ఒక కొడుకున్నాడు. ఈ ముద్దాయిలకి ఒక వాళ్ళ పాప బర్త్డే ఉందని చెప్పేసి పిలిపించి ఆమెకి మందు తాపించి కొద్దిగా స్పృహ కోల్పోగానే ఆమె ఆమె నోరు ఇవన్నీ మూసేసి ఒంటి మీద ఉన్నటువంటి బంగారు వస్తువులన్నీ కూడా తీసుకోవడం జరిగింది. తీసుకొని మెడ మీద కూడా తాడుతోటి బలంగా లాగడం, లాగి బయట డోర్ వేసి పోవడం జరిగింది. ఈలోపు ఆమె స్పృహ వచ్చి అరవడం, పక్కన వాళ్ళు వచ్చి డోర్ తీయడం, తర్వాత ఆమె స్పృహలో రావడం, హాస్పిటల్లో జాయిన్ చేయడం, ఆమె చావులో నుంచి తప్పించుకొని బతికి బయటపడ్డది. అంటే ఇంత కిరాతకంగా ఆమె నమ్మించి సుమారు డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్న వృద్ధ మహిళని నమ్మించి ఇల్లు ఇప్పించిన ఆమెకి ఇబ్బంది కలిగించినటువంటి ఈ వనరాశి నరసింహ, ఆయన భార్య వనరాశి జ్యోతి, వీరిద్దరిని కూడా ఈరోజు వాళ్ళ అదుపులోకి తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి.
అమ్మో! ఇంత పెద్దదా?